vinayakachavithi వచ్చేస్తుంది కదండి, ప్రసాదాల కోసం హడావిడి కూడా మొదలైపోయింది. ఈరోజు మన రెసిపీ పాలముంజులు. ముందుగా కొబ్బరికాయ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కోరుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకుని దానిలోకి ఒక కప్పు బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కప్పు కొబ్బరి తురుముకి కప్పు బెల్లం అనేది యాడ్ చేశానండి. ఇది తీయగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, మనకి బెల్లం కరగడం మొదలయ్యింది. మనము ఈ విధంగా బెల్లం మొత్తం కరిగే వరకు తిప్పుకోవాలి. ఇక్కడ బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒకసారి ఇలా ఉండ అవుతుందో లేదో చూసుకోవాలండి. ఉండ అవ్వటం స్టార్ట్ అయ్యిందంటే మనకి కొబ్బరి లౌజ్ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే, కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని దానిలోకి ఒక గ్లాస్ పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక గ్లాస్ పాలకి ఒక గ్లాస్ నీళ్ళు అనేవి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పాలని కనీసం ఒక 5 నిమిషాలు కాగనివ్వాలండి. ఇలా కాగిన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ పంచదార అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఉండలు చేసేటప్పుడు మనకి చప్పగా లేకుండా ఉంటాయి. అలాగే చిటికెడు ఉప్పు అనేది కూడా యాడ్ చేసుకున్నాను నేను ఇక్కడ. ఈ 5 నిమిషాలకి పాలు అనేవి కొద్దిగా మరుగుతాయండి. ఇప్పుడు దీనిలోకి కప్పు బియ్య పిండి అనేది వేసుకోవాలి. ఇది పొడి బియ్య పిండి అండి, తడి బియ్య పిండి కాదు. క్రిస్పీనెస్ కోసం కొంతమంది రవ్వను కూడా యాడ్ చేస్తారండి. ఇప్పుడు మనము బియ్య పిండిని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఇది కనీసం మనకు ఒక 5 to 10 minutes time అనేది పడుతుంది. ఉండలు లేకుండా మొత్తంగా కలుపుకోవాలి. మనకి పాలముంజులు తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ అనేది చాలా క్లియర్గా తెలుస్తుందండి, పాల ఫ్లేవర్ అనేది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడిగా ఉన్నప్పుడే చేత్తో ఒత్తుకోవాలండి. ఎంత బాగా సాదితే అంత బాగా ఉండలు అనేవి పగలకుండా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా చేతికి కొద్దిగా నూనె కానీ నీళ్ళు కానీ అప్లై చేసుకొని సాదుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ చేతికి కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసుకుని ఉండలు అనేది తీసుకుంటున్నానండి. వినాయక చవితి రోజు మనకి ప్రసాదాలు తొందరగా అయిపోవాలనుకున్నప్పుడు ఇలా కొబ్బరి లోస్ చేసుకుని ఒకటి పాలముంజులు చేసుకోవచ్చండి, 2 మోదకులు చేసుకోవచ్చు. ఈ ఉండని చక్కగా అప్పంలాగా చేసుకోవాలండి. మరీ పలచగా చేసుకోకూడదండి, మీడియంలో చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా చేసుకున్నటువంటి కొబ్బరి లౌజ్ ఉండి ఉంది కదండి, దాన్ని ఈ అప్పంలో పెట్టి చక్కగా రౌండ్గా చేసుకోవాలండి. ఎక్కడ పగుళ్ళు అనేవి లేకుండా ఒత్తుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఉండ చేయడం చాలా ఈజీ అండి. పెళ్ళికి ముందు పాలముంజుల రెసిపీ నాకు తెలియదండి. పెళ్ళైన సంవత్సరం వినాయక చవితికి మా అత్తయ్య గారు పిండి వంటలన్నీ నాతోనే చేపించారు. ఆ రోజే తెలిసిందండి పాలముంజులు అంటే ఇలా చేస్తారు అని చెప్పి. అప్పటి నుండి ప్రతి వినాయక చవితికి పాలముంజులు, అటుకుల ప్రసాదం అనేది కంపల్సరీ చేస్తామండి. ఇలా పిండి మొత్తాన్ని ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసుకుని ఈ పాలముంజుల్ని నెమ్మదిగా ఒక్కొక్కటి నూనెలోకి వేసుకోవాలి. వేసుకున్న వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదండి. కనీసం ఒక 5 మినిట్స్ వదిలేస్తే గనక ఉండలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయి.
ఇలా ఉండలన్నీ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా వదిలేసామనుకోండి, అవి ఏమీ అతుక్కుపోవు. ఉండలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. 5 మినిట్స్ తర్వాత ఒకసారిగా అన్నీ మంచిగా కలుపుకోవాలి. ఈ పాలముంజులు అనేవి తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తాయండి. డే మొత్తం చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. బియ్య పిండితో కూడా చాలా క్రిస్పీగా అనిపిస్తుంది. ఎలాంటి రవ్వ అనేది యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి రవ్వ యూస్ చేయకుండా ట్రై చేయండి. ఇష్టం ఉన్న వాళ్ళు రవ్వ యూస్ చేయండి. చూసారు కదా పాలముంజులు అనేవి ఎంత బాగా ఫ్రై అయినాయో. ఇంకేముంది, ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.